నేను సున్నా చెప్పంగానే బయలుదేరండి.
సున్నా కాదులే, స్టార్ట్ అని.
స్టార్ట్. నేను స్టార్ట్ నేను స్టార్ట్ అంటే బయలుదేరాల.
వాతావరణమా ఆ కుక్కను నచ్చకూడదా? చిన్నంగా చిన్నంగా చిన్నంగా. ఓ ఓ ఓ హై
పోండి కూడా పోండి, ఒకరికొకరు మళ్ళీ.
ఏయ్ ఏయ్, ఉండు, ఉండు. నిదానంగానే బా సిరి, సిరి నిదానంగానే బా.
ఇచ్చే గబాన ఒకరు నడు.
పుష్ బాకు, స్లోగానే బదా, స్లోగానే బదా, స్లోగానే బదా, స్లో స్లోగానే బదా.
తాకూడదు ఎవరు
అదే కదా వేస్ట్, అది పాటం ఎక్కువ.
బాగానే పడిపోయిదా?
ఏ, గోళీలు వాళ్ళ కాడే ఉంటాయి, తీసుకో.
రేయ్ రేయ్, వాళ్ళ దగ్గర పాలేవా బాండే.
సార్ కెమెరా.
దగ్గరికి రాయమే, ఆడాడ ఉండకపోతే కంగారు
మీరు రాబాకండి, నేనే పోతాను.
నువ్వే నవ్విస్తా ఉంటే.
నేను అందుకే ఇంట్లో నా కొడుకులారా.
ఆ. అబ్బా, కీర్తి వామే. ఈడేమిడా? ఏయ్! ఈ నలుగురిలోనే పోటీ ఉండేది. అందరూ ఓడిపోయారు ఈ నలుగురిలోనే.
స్పూన్ కింద కొంచుతున్నాడు వదిన ఈడ. అట్టే కానీ తల పైకి పెట్టే కానీ కొంచెం పైకి పెట్టుంటే తల కింద కొంచొద్దని చెప్పు.
జాగ్రత్త.
మరీ అంత పైకి కాదు. ఆ, అంతే.
ఏ, ఉండు, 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 పక్క పక్క మాట్లాడబాక మాట్లాడబాక. ఓ అర అరబాక అరబాక అయ్యే. ఏయ్, ఎవరైనా బాపాకండి రా, ఎన బాపాకండి, ఎవరు మాట్లాడకూడదు.
ఎవరే నవ్వుపిద్దండి, గుమ్మనండి. పిండి కొంచెం బాగండి.
ఎవరా పాప? ఎవరా?
దూరం జరుగు కీర్తిక, దూరం జరుగు.
నిదా నిదానం నిదానంగా ఒకరు మాట.